నీ ప్రేమ ఒడిలో పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. శ్రీనివాస్ వర్మ గారు చిన్న కొడుకు బయలుదేరుతుంటే బాధగా అనిపించిన పైకి కనబడకుండా ఉన్నాడు. అవును, శ్రీకాంత్ మనసులోని బాధను బయట పెట్టకుండా ఉండాలి. నాన్న వాడు బయలుదేరే వరకు అని మరీ మరీ చెప్పాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా పొలాల్లో పండిన బియ్యము, పప్పు, ఉప్పులు, నెయ్యి ఇటువంటివన్నీ కూడా రెడీ చేసి పెట్టమని గంగకు చెప్పాడు శ్రీకాంత్ వర్మ. శ్రీనాథ్ వర్మ బయట తిల్లు తినలేడు. అందుకే అతని కోసం నెయ్యి, వెన్న ఇటువంటివన్నీ కూడా ఇంట్లో జాగ్రత్తగా తయారు చేయించి మరి పంపిస్తూ ఉంటాడు బస్సులో ఢిల్లీకి. శ్రీకాంత్ వర్మ బాధ్యతగా, అన్నయ్య ఇలాంటప్పుడు కూడా మీరు ఈ బాధ్యత తీసుకున్నారా అంటూ బాధగా చూశాడు. మనసులో అనుకుంటూ శ్రీనాథ్ వర్మ ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు శ్రీనాథ్ వర్మ. గంగ పాపాయిని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంది. గంగ పాపనొకసారి ఇటివ్వు అంటూ ఎత్తుకున్నాడు శ్రీనాథ్ వర్మ. అచ్చం వదినగారిలాగా ఉంటుంది. పాపను జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు. నాన్నగారి విషయం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండు. అన్నయ్య గురించి నాకు ప్రతి విషయం తెలియజేయి. నేను ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటాను. అశ్రద్ధ చేయొద్దు. నువ్వు కానీ గంగరాజు కానీ నాతో ఫోన్లో మాట్లాడండి. అమ్మ విషయాన్ని కూడా నాకు తెలియజేయాలి అంటూ ఇక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా దాచకుండా చెప్పే బాధ్యత నీదే. ఎందుకంటే బాధ్యత నాకు ఉంది కదూ, అందుకే నేను వెళ్ళలేకే వెళ్తున్నాను. ఆ సంగతి నీకు తెలుసు. అందరికన్నా ఎక్కువగా అర్థం చేసుకునే తత్వం నీలో ఉంటుంది. అందుకే అమ్మ చెబుతూ ఉండేది, గంగ ఉంటే గంగాదేవి ఉన్నట్లు ఎవరికీ ఇబ్బంది ఉండదురా అనేది. నాకు నమ్మకముంది, జాగ్రత్తగా అని చెప్పాడు గంగతో శ్రీనాథ్ వర్మ. తను గంగరాజుని ఇష్టపడడంతో తమ పెళ్లి బాధ్యత తీసుకొని చేయించాడు శ్రీనాథ్ వర్మ బాబు. అప్పటి నుంచి తన సొంత అన్నలా భావిస్తుంది గంగ. గంగరాజుకి కళ్ళు తాగే అలవాటు ఉంది, వ్యసనంగా తయారైతే అది కూడా సరిచేసింది శ్రీనాథ్ వర్మ బాబు. బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి పనులు చూసుకొని, పొలం పనులు చూసుకొని, ఇంటి దగ్గర వాచ్మెన్గా కూడా ఉండాలి అని తోట పనులు చూసుకోమని అన్ని బాధ్యతలు అప్పగించింది శ్రీనాథ్ వర్మ బాబు. అందువల్ల ఇప్పుడు తన భర్త తను ఎంతో ఆనందంగా ఉంటున్నాము అది ముచ్చటగా అనుకుంది గంగ. బయటకు వెళితే ఎప్పుడైనా తాగుతాడేమో అన్న భయం మాత్రం గంగకు ఉంటుంది. అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కాస్త తేడా ఉన్నా కూడా మౌనంగా పడుకుంటాడు, ఏమీ మాట్లాడడు. కాను తను కనిపెట్టేస్తుంది అంతే. పెద్దబాబుకి చెప్తే చాలు శ్రీకాంత్ వర్మ బాబు చక్కగా మందలిస్తాడు. ఇంట్లో ఉన్న రెండు ఆవులను చూస్తే బాధ్యత కూడా తనదే. అన్ని పనులు భార్యాభర్తలు ఇద్దరు చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఉదయాన్నే తల్లి దగ్గరకు వెళ్ళి చూసి వచ్చాడు శ్రీనాథ్ వర్మ. అమ్మ, మీరు కోలుకోవాలి. మీరు కూడా ఇలా ఉంటే ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం కావడం లేదు. నాన్నగారికి మంచి చెడ్డ చెప్పే మీరే ఈ విధంగా ఉంటే ఎలా అమ్మా? ప్రస్తుతం అన్నయ్య పరిస్థితి బాగోలేదు. వదిన గారు లేరమ్మా, ఆ విషయం నీకు తెలియదు. పాపాయి సంగతి ఎలా ఉంటుందో అని బాధగా ఉంది. పైగా ఆడపిల్ల పుట్టింది, తల్లి లేదు. ఆ విషయాలన్నీ పట్టించుకునే తల్లి, అందరికీ తల్లి నువ్వేనమ్మా అంటూ తల్లి పాదాలు తాకి నమస్కరించుకొని ఆమె నుదుటి భాగాన్ని తడిమి కాసేపు ఆమె చెయ్యి పట్టుకొని కన్నీరు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ. తను హాస్పిటల్కి బయలుదేరిన విషయం కనిపెట్టింది కాబోలు వచ్చింది. సాయంత్రం ఊరు వెళ్ళిపోతాం కదా, తప్పకుండా వస్తుంది అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. తల పట్టుకొని అత్తయ్య గారు ఇలా ఉంటే చాలా బాధగా ఉంది. అసలు ఈ గోలంతా ఎందుకు? అందరం ఒకచోటే ఉంటే బాగుంటుంది ఢిల్లీలోనే అంటున్న భార్య వైపు ఒక రకంగా చూశాడు శ్రీనాథ్ వర్మ. ఉన్నది ఉన్నట్లుగా ఉంటే ఇబ్బంది లేదు, నాటకంగా మాట్లాడితే మాత్రం అస్సలు నచ్చదు శ్రీనాథ వర్మకు. అందుకే భర్త చూపులు చూసి వెంటనే మాట ఆపేసింది శ్రీదేవి. ఫ్లైట్లో కూర్చున్న శ్రీనాథ్ వర్మకు మనసు భారంగా అనిపించింది. ఇంట్లో అంత బాధను పెట్టుకొని బాధ్యత లేకుండా ఇలా వెళుతున్నందుకు సిగ్గుగా ఉంది తన మనసుకు. నిజంగా ఈ పెళ్ళి, పిల్లలు ఇవన్నీ ఒక రకమే. మనిషి స్వార్థపరుడు. తన జీవితం, తన భార్య, తన బిడ్డలు అనుకుంటాడు. ఎందుకో కానీ తన మనసు పూర్తిగా అలా మారదు. తన తల్లి, తండ్రి, అన్న, తన ఇల్లు, తన ఊరు రామాపురం అన్నీ కూడా తనకు ప్రాణంతో సమానం. ఆ తర్వాతే ఈ ఢిల్లీ నగరం, ఉద్యోగం, భార్య. ఇక ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యం అనిపిస్తుంది తన కూతురు శ్రీనవ్య. తండ్రి ఒడిలో ఉన్నంతసేపు ఆనందంగా నవ్వుతూ ఉంటుంది శ్రీనవ్య. తల్లి ఒడిలో ఉన్నప్పుడు కేరింతలు కొడుతూ తండ్రి మీదకు దూకుతుంది. ఆ విషయం ఆనందంగానే ఉంటుంది శ్రీదేవికి. కాసేపు ఎత్తుకోవడం తప్పుతుంది. తండ్రిలాగా భారీగా పర్సనాలిటీ కలిగిన పిల్ల అవుతుంది. ఇప్పటి నుంచి బరువు అనిపిస్తుంది అని అనుకుంటుంది ఆమె. ఆమె మనసులో ఇంటి దగ్గరే ఉంటే అసలు వదిలిపెట్టదు తండ్రిని అని చెబుతూ ఉంటుంది. భార్య మాట్లాడే ప్రతి మాటలోనూ ఆమె స్వార్థం ఉందన్న సంగతి శ్రీనాథ్ వర్మకు బాగా తెలుసు. అందరినీ అంచనా వేయగలిగిన వాడు శ్రీనాథ్ వర్మ. ఆఫీస్లో అడుగుపెట్టిన శ్రీనాథ్ వర్మకు ఎదురొచ్చింది మధులత. అమ్మయ్య వచ్చేశారు సార్, ఏమో అనుకున్నాను అంటున్న మధులత వైపు చూసి పరిస్థితులు తారుమారుగా ఉంటే వెళ్ళాను, సరదాకి వెళ్ళలేదు మధు అంటూ జరిగిన విషయాలు చెప్పాడు శ్రీనాథ్ వర్మ. క్యాంటీన్కి వెళ్ళి ఇద్దరు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు.
అసలు నువ్వు ఇలాంటి వాడివి అనుకుంటే నిన్నప్పుడే ప్రేమించేదాన్ని అంటున్న మధు వైపు చూసి నా మనసులో మాట, ఒకప్పుడు చెప్పకపోవడం నా తప్పు, ఇప్పుడు నువ్వు ఇలా చెప్పడం నీ తప్పు, మన జీవితాలు మారేవి కాదు అని శ్రీనాథ్ వర్మ ఒక రకంగా నిట్టూరుస్తూ మనసులో అనుకుని ముందు ప్రాజెక్ట్ వర్ వర్క్ గురించి చెప్పు మధు అన్నారు శ్రీనాథ్ వర్మ. నిజంగా ఇలా జరిగిందా శ్రీనాథ్? మరి ఎలా ఉన్నది అక్కడి పరిస్థితులు? ఇలా బలవంతంగా వచ్చావు అంటూ చూస్తున్న మధు వైపు చూసి, తప్పే విషయాలు కాదుగా, అన్నయ్య బలవంతంగా వెళ్ళమని చెప్పారు, రాక తప్పలేదు, అసలు ఈ ఉద్యోగం కూడా మానేయాలి అనిపిస్తుంది అంటున్న శ్రీనాథ్ వర్మ వైపు చూసి, ఏమైంది? నేను నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానా ఏమిటి? కాలేజ్ రోజుల్లో ఆట పట్టిస్తున్నావు, అప్సరసవి అని ఉత్తరాలు రాశావు అనుకున్నాను, కానీ నిజమా ఏమిటి అంటూ నవ్వేసింది మధులత. నీకు తెలియకపోయినా నిజంగానే నువ్వు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు మధు. కాలేజీలో చదువుకునే రోజుల్లో నిన్ను చూసి ఎంతగానో ప్రేమించేవాడిని. నీ రూపం, నీ మంచి మనసు, నీ పరిస్థితులు అన్నీ తెలుసుకొని అటువంటి పరిస్థితులు జయిస్తూ నువ్వంత గొప్పగా చదవడం నాకు ఆశ్చర్యం కలిగించేది. అందుకే నా మనసులో ప్రేమను ధైర్యం చేసి చెప్పలేకపోయాను. ఫ్రెండ్షిప్గా కూడా పోతుంది అని అనుకుంటూ ఉన్న శ్రీనాథ్ వర్మ వైపు చూసి, ఏమిటి మధ్య మధ్యలో చూస్తూ అలా ఉండిపోయావు? నీకు పెళ్ళయింది శ్రీనాథ్, పాప కూడా ఉంది. బాబు ఇంకా నా వైపు చూసి అలా సైట్ కొట్టకూడదు నువ్వు అంటూ నవ్వేసింది మధులత. ఆ రోజుల్లో నేను నిజంగానే నిన్ను ఇష్టపడ్డాను, కానీ నా పరిస్థితిలో ఎక్కడా మీరెక్కడ మహారాజు లాంటి వారికి మీ స్థాయికి ఎందుకు పనికిరాని నాలాంటి వాళ్లకు సంబంధం ఎలా ఉంటుంది? మౌనంగా మిమ్మల్ని మనసులో ఆరాధించేదాన్ని, కానీ అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పలేను, చెప్పను అని మనసులో అనుకుంటూ పైకి ఒకరికొకరు మనసులోని ప్రేమను చెప్పుకోకపోయినా ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకున్న మాట వాస్తవం. అది ఇప్పటికీ ఒకరి మనసులో ఒకరికి ఏముందో తెలీదు. పైకి సరదాగా నవ్వుతూ ఆట పట్టించడం మధులత తత్వం, ఏమీ తెలియనట్లుగా నవ్వి ఊరుకోవడం శ్రీనాథ్ వర్మ తత్వం. ఇప్పుడు చేసేది ఏమీ లేదు మరి. తండ్రి మాటను జవదాటని బిడ్డగా ఆనాడు ఆయన చెప్పిన సంబంధం కాదు అనకుండా చేసుకున్నాడు శ్రీనాథ్ వర్మ. అలా అని కట్టుకున్న దాన్ని మోసం చేసే గుణం ఎప్పటికీ లేదు అతనికి. పరిస్థితులు ఎంత తారుమారైనా తన లక్ష్యం వైపు అడుగులు వెయ్యాలి, ఎంతో గొప్పగా తను అనుకున్న స్థాయికి అంచెలంచెలుగా ఎదగాలి అన్న తత్వం మధులతలో ఉంది. తన చుట్టూ ఉన్న బాధ్యతలు అటువంటివి. తన కుటుంబ బాధ్యతల కోసం ఏమైనా చెయ్యాలి అనుకునే అభిప్రాయాలు కలిగిన అమ్మాయి మధులత. వినయ్, కిరణ్ ఇద్దరూ లోపలికి వస్తున్నారు. ఎప్పుడొచ్చారు మన టీం లీడర్ అంటూ శ్రీనాథ్ వర్మ వైపు చూశాడు వినయ్. ఏమో మరి అంటూ మధులత ఇద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్న దృశ్యాలు చూసి, పెళ్ళైన వాడితో కూడా ఇంత సరదాగా మాట్లాడుతుంది మధులత, మనతో ఎవరితోనూ అంత చనువుగా మాట్లాడదే అన్నాడు వినయ్. మనం టీం లీడర్ గారికి పెళ్ళయింది అన్న ధైర్యం కాబోలు, మనకు పెళ్ళి కాలేదుగా మరి అని నవ్వి, వాళ్ళిద్దరూ కాలేజ్ డేస్ నుండి ఫ్రెండ్స్, ఆ విషయం తెలుసు కదా, తెలిసిన వ్యక్తులతో మాట్లాడుకోవడం తప్పేముందిరా అన్నాడు కిరణ్ నవ్వుతూ. ఎవరో ఒక వ్యక్తి గురించి మంచిగా అర్థం చేసుకోవచ్చు, కానీ ఆమె నాకు నచ్చింది, నా జీవితంలోకి కావాలి అనుకున్న వ్యక్తి, ఆమె మనసులో ఎవరు ఆమె మనసులో ఎవరు ఉండకూడదన్న భావాలు నాలో ఉండడం తప్పు కాదేమో, అందుకే ఇలా కోపం వస్తుందేమో అని మనసులో అనుకున్న వినయ్ అలాగే చూసి కాస్త ఈర్ష్యపడ్డాడు. శ్రీనాథ్ వర్మ ఇంటికి వచ్చేసరికి శ్రీదేవి వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంది. అబ్బా, అక్కడి నుంచి వచ్చే వరకు తల పగిలిపోయిందమ్మా, అమ్మో వస్తామా రామా, అక్కడే ఇరుక్కుపోతానా అన్న ఆలోచనతో అల్లాడిపోయాను. చివరికి నువ్వు చెప్పబట్టి పంపించేశారు. ఆ రామాపురంలో ఉండాలంటే ఎంత బోర్ కొడుతుందో తెలుసా అంటూ ఉంది. మరి మీ అమ్మ అంటే ఏమనుకున్నావే, సిటీలో ఉంటూ అస అప్పలమ్మలాగా ఉంటున్నావు. అసలే నీ మొగుడు ఎర్రగా బుర్రగా ఉంటాడు. కాస్త చక్కగా నాగరికతగా రెడీ అవ్వడం, క్లాస్గా ఉండడం చేయవే. అతని పక్కన నిలబడడానికి ఒక రకంగా కనిపిస్తావే తల్లి. అర్థం చేసుకో, నా కూతురు ఢిల్లీలో ఉంది అని చెప్పుకోవాలని గర్వంగా ఉంటుంది. నువ్వేమో మరి పాత అమ్మమ్మలాగానే రెడీ అవుతున్నావు. నీ స్థానంలో నేనుంటే అది వేరుగా ఉండేది అంటున్న లీలావతి మాటలకు నవ్వేసింది శ్రీదేవి. నీ అల్లుడు సంగతి నీకు తెలుసుగా, కోపం ఎక్కువ, కాస్త ఫాస్ట్గా ఉంటే ఇంకేమీ లేదు అంటూ నవ్వింది శ్రీదేవి. మగవాళ్ళు అలాగే ఉంటారు, మనం ఒకసారి రెడీ అయితే వాళ్ళే నోరు మూసుకుంటారు. అందంగా రెడీ అవ్వడం ఎందుకు నచ్చదు బయట ప్రపంచంలో వాళ్ళని, అందుకే కదా నోరు ఆవలించి తెల్ల మొహం వేసుకొని చూస్తూ ఉంటారు. ఇప్పటికీ మీ నాన్న అంతేగా, అలాగే ఏ మగాడైనా అంతే. నువ్వు మాత్రం ఇక బిడ్డను కన్నాను అని అప్పలమ్మలా ఉండొద్దు, చాలా చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి. అందం మీద శ్రద్ధ పెట్టు. ఆ ఆ బ్రెడ్ పాలు తాగకు, ఒళ్ళు పెరుగుతుంది. పాలిస్తూ ఉంటే శరీరం పాడైపోతుందే, ఆడపిల్లే కదా బాబు అంటున్న తల్లి మాటలకు పిల్లకి పాలు ఇవ్వకపోతే ఇంకేమైనా ఉందా, పోతపాలు పట్టించు అంటూ ఉంటావు, అది కానీ మా ఆయనకు తెలిస్తే ఇంకేమీ లేదు అంటూ ఉంది శ్రీదేవి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నిజంగా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నీతులు చెబుతారు, వాళ్ళకి ఇబ్బంది లేదు కదా, అందం జారిందంటే వేరొక దాని వైపు చూస్తూ ఉంటారు, అదే మగవాళ్ళ తంతు. ఏమోలే జాగ్రత్తగా ఉండు అంటూ ఫోన్ పెట్టేసింది లీలావతి. అమ్మకెంత భయమో నా జీవితం ఎలా ఉంటుందో అని, మా మంచి అమ్మ అనుకుంటూ పాపాయిని ముద్దు పెట్టుకుంది శ్రీదేవి. ఎప్పుడు తన అత్తగారు ఫోన్ చేసినా కూడా శ్రీదేవి మాటలు వింటుంటేనే తెలుస్తుంది ఆవిడెంత సంస్కారం లేకుండా మాట్లాడుతుందో. అవతలి వైపు పడిపోయాడు శ్రీనాథ్ వర్మ మనసులో. శ్రీనాథ్ రావడం చూసి ఏమండి అంటూ, ఏమిటి నీరసంగా ఉన్నారు అన్నది శ్రీదేవి. నీరసంగా కాక ఎలా ఉంటుంది? మనసు బాగోకుండా చేయాల్సిన పని చేయాల్సి వచ్చినప్పుడు అలాగే అనిపిస్తుంది. సెంటిమెంట్స్ని దూరంగా ఉంచడం నాకు అలవాటు లేదుగా అన్నాడు శ్రీనాథ్ వర్మ. ఇది బాగానే ఉంది, మీరేదో నా కోసం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ అన్నగారు చెప్పడంతో నాన్నగారు చెప్పడంతో వచ్చారు. ఇక మీ టీంలో సభ్యురాలు మధులత ఫోన్ చేసి ఇబ్బంది పడుతూ ఉందిగా, అందుకే వచ్చారు టీం కోసం అంటున్న భార్య మాటలకు తలనొప్పిగా ఉంది, కాస్త టీ పెట్టు అన్నాడు శ్రీనాథ్ వర్మ. అయ్యో పాలన్నీ తాగానండి బిడ్డ కోసం అన్నీ గబుక్కుమని అబద్ధమాడేసింది శ్రీదేవి. శ్రీనాథ్ వర్మ కిచెన్లోకి వెళ్ళి కాస్త వేడి నీళ్లు పెట్టుకున్నాడు. పక్క గిన్నె మూత తీసేసరికి పాలు విరిగిపోయి ఉన్నాయి. ఒక్క మాట నిజం చెప్పదు. అలా నిజం చెప్పాలి అని ఎన్నోసార్లు అనుకుంటాడు. కానీ ప్రతిసారి ఈ విధంగా ఏదో ఒకటి కనిపించి మనసుకి బాధగా అనిపిస్తుంది. భార్యాభర్తల బంధంలా లేదు, ఏదో ఒకరి అవసరం కోసం ఒకరుండి నాటకం ఆడుకుంటున్నట్లు ఉంది జీవితం. ఛీ అని అలాగే వేడి నీళ్ళలో కాస్త జీలకర్ర పొడి వేసుకుని వచ్చి కూర్చొని తాగుతూ ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. పాపాయి ఎత్తుకోమంటేను ఏం చేస్తున్నారు అంటూ అన్నీ తెలిసినా కూడా శ్రీదేవి అడుగుతుంటే ఏమీ మాట్లాడలేదు శ్రీనాథ్ వర్మ. టీవీ ఆన్ చేశాడు. యాంకర్ చెబుతూ ఉంది, అబ్బా ఇన్నాళ్లకు మంచి రోజులు వచ్చాయిగా. కొన్నాళ్లుగా మగవాళ్ళ దారుణాలకు బలైపోతున్న ఆడవాళ్ల గురించి చెప్పి చెప్పి విసుగు పుట్టింది. ఇప్పుడు చూసారా, ఏది చూసినా ఆడవాళ్ళ దారుణాలకు అబ్బాయిలు బలైపోతున్నారు అని చెప్పడం నాకైతే సంతోషంగానే ఉంది. కానీ ఇలా నవ్వుతూ చెప్పకూడదు కదా అని ముఖం మార్చుకుంది. చెబుతున్న యాంకర్ ముఖం చూసి దేని ముఖానికి తట్టెడు మేకప్ వేసుకొని చెప్పే మాటలు తెలుగు ముక్కలు చేసి మాట్లాడుతుంది. చూడు ఎలా చెప్తుందో న్యూసెన్స్ అనుకుని చిరాగ్గా టీవీ కట్టేశాడు శ్రీనాథ్ వర్మ. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి పాపాయిని చూస్తే నిద్రపోతూ ఉంది. పక్క బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఏమిటో కొన్ని రోజులుగా ఏమీ లేదు కదా, ఇబ్బంది పడుతున్నాడు. ఎలాగో మూడు నెలలు జరిగిపోతున్నాయి, ఇప్పుడు అభ్యంతరం ఏముంది అనుకుని చక్కగా రెడీ అయ్యి నైటీ వేసుకుని భర్త గదిలోకి వెళ్ళింది శ్రీదేవి. ఆ సమయానికి శ్రీనాథ్ వర్మ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. పెద్దవాళ్ళు చెప్పారు అనుకొని వారి మాట వినడం తప్పే, ముఖ్యంగా పెళ్లి విషయాల్లో అది చాలా తప్పు. జీవితకాలం భరించేది కదా, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది కదా. పెళ్ళి ఇష్టం లేకుండా పెద్దలు చెప్పారని చేసుకోకూడదు. ఆనందమైన జీవితాన్ని చెడగొట్టుకోకూడదు. నాలాగా చెడగొట్టుకున్న తర్వాత ఈ విధంగా బాధపడకూడదు అని ఒక రకంగా నవ్వుకున్నాడు. ఏమిటి అందమైన కలలు కంటున్నారా, కళ్ళు మూసుకొని నవ్వుతున్నారు అంటూ వచ్చింది శ్రీదేవి. భార్య రూంలోకి అడుగు పెట్టగానే అర్థమయ్యింది శ్రీనాథ్ వర్మకు. తను ఇష్టంగా లోపలికి వచ్చేటప్పుడు చక్కటి ఇష్టమైన స్ప్రే కొట్టుకుని వస్తుంది. ఆ వాసనలు ముక్కుపుటాలకు తాకి అర్థమయ్యింది. అవును, పెళ్లి చేసుకున్నప్పుడు వారి ఇష్టానికి వ్యతిరేకంగా ఉండకూడదు అని చెప్తూ ఉంటారుగా పెద్దవాళ్ళు. తన పార్ట్నర్స్ మనసును ఇబ్బంది పెట్టకూడదు అని కూడా న్యాయం శాస్త్రంలో ఉందేమో మరి అని ఒక రకంగా మనసులో చిరాకుగా అనుకున్నాడు. ఇలా వచ్చావేమిటి? కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కదా శ్రీదేవి అన్నాడు మనసును నిబ్బరించుకొని శ్రీనాథ్ వర్మ. ఇకిప్పుడు ఏమీ అక్కర్లేదట, అయినా తగు జాగ్రత్తలతోనే ఉన్నాను అంటూ నవ్వేసింది శ్రీదేవి. పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు వెంటనే అక్కడ తప్పించుకొని ఇక్కడికి వచ్చేసాము. కానీ బాధ అనేది మన వెంట రాకుండా ఉంటుందా? అది నా మనసులో లేకుండా ఉంటుందా? ఆ విషయాన్ని కూడా శ్రీదేవి అర్థం చేసుకోలేదా అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఆలోచనలు అలా ఉన్నాయి. తనను అల్లుకుపోతున్న భార్యను అలవాటైన సుఖం ఇన్నాళ్ల విరహంతో ఉన్న తన శరీరం మాత్రం సహకరిస్తూ ఆమెకు అనుకూలంగా మారిపోయింది. మనసులో వెర్రిగా నవ్వుకున్నాడు శ్రీనాథ్ వర్మ. ఒంట్లో ఉన్న బరువంతా ఒక్కసారిగా దిగిపోయినట్లుగా అనిపించింది అంటూ భర్త మేడ చుట్టూ చేతులు వేసి అతని ముఖాన్ని చూస్తూ, అబ్బా ఎంత అందగాడివిరా బాబు, ఎన్నిసార్లు నాలో నువ్వు ఏకమైపోయినా నాకు ఇష్టమే అన్నట్లు చూసింది. భార్య ముఖంలోని ఆశను గమనించాడు శ్రీనాథ్ వర్మ. తొందరపాటు శరీరము అప్పటికప్పుడు వేగంగా తన ఉనికిని మార్చుకొని మారిపోవచ్చు, స్పర్శలకు లొంగిపోవచ్చు. కానీ మనసు మళ్ళీ స్పందించాలి అంటే అది చాలా కష్టమైంది. తలనొప్పిగా ఉంది అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవును, ఇందాక కూడా అన్నారు కదా, తల పట్టమంటారా అన్నది శ్రీదేవి. అక్కర్లేదు, కాసేపు పడుకుంటాను అన్నాడు శ్రీనాథ్ వర్మ. వెళుతున్న భార్య వైపు చూసి, కాస్త వేన్నీళ్ళతో స్నానం చేసి డ్రెస్ మార్చుకుని వెళ్ళు పాప దగ్గరికి అని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఈ జాగ్రత్తలకు తక్కువేమీ లేదు అని నవ్వుకుంటూ నైటీ మార్చుకుని అలానే పడుకుండిపోయింది. మళ్ళీ కావాలనిపించిన ఆనందం, ఒంటికి చుట్టుకొని ఉండడమే నాకు ఆనందం, అది దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. పాపాయికి అవసరమైనప్పుడు అంతవరకు జాగ్రత్త తీసుకుంటానులే అనుకొని అలాగే పడుకుండిపోయింది శ్రీదేవి. శ్రీనాథ్ వర్మకు నిద్ర పట్టలేదు. శరీరం తన ఇష్టం లేని పని చేసినట్లుగా, మనసుకు శరీరానికి పొంతన లేనట్లుగా చిరాకుగా లేచి స్నానం చేసొచ్చాడు. ఎందుకు తనెప్పుడు అంటే అలా ఉన్న ప్రతిసారి స్నానం చేయకపోతే నిద్రపోలేడు. భాషలేని భావాలు ఏవో మనసు ఇబ్బంది పెడతాయని బాధ కాబోలు. ఫోన్ తీసి అన్నకు ఫోన్ చేశాడు. వెంటనే లిఫ్ట్ చేశాడు శ్రీకాంత్ వర్మ. ఏమిట్రా ఈ సమయంలో నిద్రపోలేదా? ఎందుకలా ఆలోచిస్తావు తమ్ముడు? నువ్వు కూడా నీ మనసు పాడు చేసుకోకు. జరిగిన విషయాలను మార్చలేము కదా, పడుకో అన్నాడు శ్రీకాంత్ వర్మ.
నాన్నగారికి అమ్మకు ఎలా ఉంది అన్నయ్య? నువ్వేమైనా తింటున్నావా? అలాగే ఉంటున్నావా? అన్నాడు బాధగా శ్రీనాథ్ వర్మ. అమ్మకు అలాగే ఉంది. నాన్నగారు మాత్రం పర్వాలేదు. ఆయనను జాగ్రత్తగానే చూస్తున్నాను. ఇక నేను తినకపోతే గంగ ఊరుకుంటుందా? పాపాయిని కూడా ప్రాణం పెట్టి చూసుకుంటుంది అన్నాడు శ్రీకాంత్ వర్మ. ఆ విషయం నాకు తెలుసన్నయ్య, అందుకే పాప గురించి అడగలేకపోయాను అంటున్న శ్రీనాథ్ వర్మ కళ్ళల్లో కన్నీళ్లు చిందాయి. చిన్నప్పటి రోజులు బాగున్నాయి కదా అన్నయ్య అంటున్న తమ్ముడు మాటలకు అలా ఎందుకు అనుకోవాలి? ఎప్పటి రోజులకు అప్పుడు విలువిచ్చి ఆ బంధాలను సరిచేసుకుంటూ బాధ్యతగా నడిస్తే గోలే ఉండదు అన్నాడు ఒక రకంగా నవ్వుతూ శ్రీకాంత్ వర్మ. నువ్వు అలాగే బాధ్యతగా ఉంటావు అని తెలుసు తమ్ముడు అన్నాడు మళ్ళీ శ్రీకాంత్ వర్మ. మనసంతా అక్కడే ఉండి ఎలా ఉందో అమ్మకు ఒకసారి చూడాలనిపిస్తుంది అంటున్న శ్రీనాథ్ వర్మకు వీడియో షేర్ చేశాడు శ్రీకాంత్ వర్మ. పాప ఈ వీడియో కూడా షేర్ చేశాడు. తన తండ్రి పాపను ఎత్తుకున్న వీడియో. అది హాస్పిటల్లో అమ్మ అలాగే పడుకుని ఉంది అచేతనంగా. సరే అన్నయ్య పడుకోండి అంటూ ఫోన్ పెట్టేశాడు శ్రీనాథ్ వర్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.